గోశాల నిర్వాహకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫ్లెక్సీకి పాలాభిషేకం. రాష్ట్రంలో ఉన్నటువంటి గోశాలల పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించగా, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోశాలల నిర్వహణకు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుమాండ్ల ఝాన్సీరెడ్డి, గోశాలల వ్యవస్థాపకులు గుమ్మడవెల్లి శ్రీనివాసులు ఘనంగా పాలాభిషేకం చేసి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి, శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి గోశాలల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు కృషి చేస్తుందని తెలపడం వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామని పేర్కొంటూ, గోశాలల విషయంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రకటించని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గోశాలల అభివృద్ధికి కృషి చేయడం అభినందనీయమని తెలుపుతూ, సనాతన ధర్మాన్ని ఎవరైతే కాపాడుతారో వారి వెంట ప్రజలు ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో గోశాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ గోశాలకు రావడం జరిగింది. ఇక్కడ ఆవులకి మాత్రం చాలా మంచిగా రక్షణ, చాలా మంచిగా వాళ్ళు చూసుకోవడం జరిగింది. ఇక్కడ ఆవులు కూడా చాలా హెల్తీగా అండ్ సంతోషంగా ఉన్నాయి. అంటే ఇక్కడ అందరికీ మీకు అందరికీ తెలుసు, అంటే ఈరోజు జీవాన్ని అంటే ఇప్పుడు యానిమల్స్ అంటే ఇప్పుడు ఆవులు వీటన్నిటికి కూడా అంత రక్షణ లేని టైం టైంలో ఈ ఈ గోశాల అనేది ఇక్కడ ఏర్పాటు చేసి డాక్టర్ గారికి ఇక్కడ మంచిగా ఇది ప్లేస్ ఏర్పాటు చేసి గోవులను ఇంత మంచిగా చూసుకోవటం అనేది చాలా ఆనందంగా ఉంది. సో అది అది అనేది ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మనకి గోశాలకి గవర్నమెంట్ తరఫున డబ్బులు ఇవ్వడం జరిగింది. దాని తరఫున ఈరోజు ఇక్కడ పాలాభిషేకం చేయటం కూడా జరిగింది రేవంత్ రెడ్డి గారికి, మన తెలంగాణ సీఎం గారికి. సో అదేవిధంగా ఇక్కడ డాక్టర్ గారు కూడా ఈ ప్లేస్కి చాలా కేర్ఫుల్గా ఆవుల్ని చాలా మంచిగా చూసుకుంటున్నారు. They are they are very loving and caring ఇక్కడ. Thank you.
Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి అష్ట కష్టాలు పడుతున్నటువంటి గో సంతతిని కాపాడేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, ఇంకా చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయము తెలంగాణ ముఖ్యమంత్రి మాననీయ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకున్నారండి. ఆ నిర్ణయం ఏంటంటే తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, వెటనరీ విశ్వవిద్యాలయాలు, ఇంకా చెప్పాలంటే ఏదైతే ఇంకా తక్కువ పడితే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూములను స్వాధీనం చేసుకొని యాభై ఎకరాలకు తక్కువ కాకుండా గోశాలల నిర్మాణాన్ని మరియు గోవుల యొక్క పోషణను సైంటిస్టుల బృందంతో మరియు లోకల్గా ఉన్నటువంటి ధార్మిక గా ఉన్నటువంటి సంస్థలతో కలగలుపుకొని గోశాలను ఏర్పాటు చేయాలని వారి యొక్క సంకల్పం చాలా హర్షణీయం. తెలంగాణ వ్యాప్తంగా గోశాలలు ఎవరైతే నిర్వహిస్తున్నారో, గో ప్రేమికులు ఉన్నారో, గో సేవకులు ఉన్నారో ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయాన్ని హర్షిస్తున్నాం. దయచేసి అయ్యా, మీరు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేటువంటిది ఎట్లా ఒక క్లినిక్స్ పెడితే మనకు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, గోశాలలను నిర్వహించేటువంటి ఒక చట్టాన్ని తేండి. దాని పేరు కౌ షెడ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద కనుక తీసుకొస్తే గోవులను రక్షించవచ్చు. ఎప్పుడైతే గోవును రక్షిస్తామో మనము ప్రకృతికి సంబంధించినటువంటి సేంద్రియ వ్యవసాయ విధానాన్ని రక్షించవచ్చు. మాననీయ కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఇంకొక స్టెప్ ముందుకు తీసుకొని ఈ గోవులను ఎక్కడెక్కడైతే నరక కూపంగా బాగా బాగా అంటే క్రష్డ్ పరిస్థితిలో ఉన్నటువంటి ఆవులను, ఎద్దులను ఒక ప్రత్యేకమైనటువంటి ట్యాగ్ వేసి పద్ధతితోటి వాటిని రైతులకు పంపిణీ చేసి వాటిని మీరు మానిటర్ చేయాలి. మేము మేము మీ అందరినీ కోరుకునేది ఏంటంటే గోవుల యొక్క గోసను విన్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు, మాననీయ ముఖ్యమంత్రి గారు చల్లగా ఉండాలి, వెయ్యేళ్ళు వర్ధిల్లాలి. ఇంకా వారు ఇంకా ఇట్లాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మరింత తీసుకోవాలి. జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
రేవంత్ రెడ్డి.
గోవులను కాపాడిన గోపన్న మన రేవంత్ అన్నకు, గోవులను కాపాడినటువంటి మన గోపన్నకు జై గోమాత.